శ్రీ గురుభ్యో నమః. దీపావళి రోజున సాయంత్రం ప్రదోషకాల సమయంలో మీ శక్తి కొలది 3, 5, 9, 11, 21, 27 సంఖ్యతో మట్టి ప్రమిదల్లో దీపారాధన చెయ్యండి. ఇంటి చుట్టూ ఈ దీపాలను పెట్టండి. ఎన్ని దిక్కులైతే ఉన్నాయో అన్ని దిక్కుల వైపున దీపారాధన చెయ్యండి. లేదా బెడ్రూము లేదా అల్మరాలు ఉన్నట్లయితే కాస్తంత ఒక అడుగు దూరంలో ఉంచి ఆ దిశగా అన్నట్టుగా పెట్టండి. లేదా దేవుడి మందిరంలోనే 8 వైపులకు అన్నట్టుగా పెట్టండి. ఏది మరి అవకాశం లేనప్పుడు, బట్టలు కాటన్ వస్తువులు ఉన్నప్పుడు ఈ విధమైన ఇబ్బంది ఉన్న దగ్గర మాత్రం దీపారాధన చేయొద్దు. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. లేదు అవకాశం ఉంది మనం చేయగలుగుతాం అనుకున్న వారు నిరభ్యంతరంగా 8 దిక్కుల వైపున కూడాను ఈ దీపావళి రోజున దీపారాధన చెయ్యండి. తద్వారా మంచి శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అంటే ఎక్కడా చీకటి అనేది లేకుండా, ఇంట్లో చీకటి అనేది లేకుండా మన జీవితాలలో నుంచి చీకటి తొలగిపోవడానికి గాను మనం ఇంటి నిండా ఈ యొక్క దీపారాధన చేయడం అనేది సూచిస్తుంది. అంటే ఓ పక్కన చీకటిగా ఉంటే మనకు కాస్తంత ఏదో వెళ్తూ ఉన్నట్టు ఇతరితర అంశాలలాగా ఈ రోజున జ్యేష్ఠాదేవిని సాగనంపుతూ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి అమ్మవారు మన జీవితంలో వెలుగుతో సమానం కాబట్టి ఇంటికి అన్ని వైపులా కూడాను దీపారాధన చెయ్యండి. తద్వారా అన్ని విధాలా బాగుంటుంది. ప్రత్యేకంగా క్రితం మీ దగ్గర ఉన్నటువంటి నగదు నట్ర ఏవైతే ఉన్నాయో వాటిని శుభ్రంగా శుచి చేసుకొని వాటి మీద కాస్తంత గంధము నీళ్లు చల్లి అమ్మవారి ముందర ఉంచండి. మీ దగ్గర ఉన్నటువంటి కొత్త వస్తువులు, పరికరాలు ఏవైనా ఈ ఏడాదిలో కొనుక్కున్నవి అమ్మవారి దగ్గర ఉంచి, అమ్మ నీ వల్ల, నీ అనుగ్రహం వలన ఇవన్నీ మేము ఏర్పాటు చేసుకున్నాము, వచ్చే సంవత్సరానికి ఇంతలు పదింతలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆరోగ్యం కూడా బాగుండాలని, ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలి, ఏమైనా సమస్యలుంటే తొలగిపోవాలని అమ్మవారికి చెప్పి విన్నవించుకోండి. ఆ తర్వాత విధి విధానంగా ఆరవళి కుంకుమ, సుమంగళి పసుపుతో అమ్మవారికి కుంకుమార్చన, పసుపుతో అర్చన చేయండి. మీ శక్తి కొలది అష్టోత్తరము, అష్టకము విధి విధానంగా చదవండి. లేదా వింటూ అయినా కూడా ఈ పూజను జరిపించండి. ఈరోజు క్షీరము, క్షీరాన్నము, వివిధ రకాలైనటువంటి పండ్లను అమ్మవారికి నివేదించి 10 మందితో పంచుకోండి.